మిథాలి, ఇక్కడ చూడు, పాల మీద మీగడని ఇలా చక్కగా మరిగించి దానితో శుద్ధమైన నెయ్యి తయారు చేస్తాం.
అలాగే బామ్మ.
పచ్చడి తయారు చేయటానికి ఒకటి చాలా అవసరం. మన మామిడికాయలని చక్కగా ఆరబెట్టుకోవాలి.
ఎందుకు బామ్మ?
ఎందుకంటే ఒకవేళ మామిడికాయల్లో కొంచెమైనా తడుంటే అప్పుడు మసాలాలు కలిపిన తర్వాత రుచి సరిగ్గా ఉండదు.
అలాగే బామ్మ, నాకు అర్థమైంది.
ఇదే విధంగా మిథాలీ తన బామ్మ దగ్గర ఎన్నో వంటలు చేయడం నేర్చుకుంటూ ఉండేది. మిథాలీకి వంటలు చేయటమంటే చాలా ఇష్టం. కాలం గడుస్తూ పోయింది. ఇక ఇప్పుడు మిథాలీ చాలా అందమైన యువతిగా మారింది. బామ్మ మిథాలీని చాలా సమర్థుడైన యువకుడు మహేష్కి ఇచ్చి వివాహం జరిపించింది. మిథాలీ ఇంకా మహేష్ ఇద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు. సంవత్సరం తరువాత మిథాలీకి ఇంకా మహేష్కి ఇద్దరు కమల పిల్లలు పుట్టారు. వాళ్ల పేర్లు అలోక్ ఇంకా ఆదిత్య అని పెట్టారు. ఇద్దరి జీవితం సజావుగా సాగిపోతోంది. మహేష్ తన బాధ్యతలు చాలా బాగా నిర్వర్తిస్తున్నాడు. కొంతకాలం తరువాత మిథాలీ వాళ్ల బామ్మ చనిపోయింది. తను ఏడ్చి ఏడ్చి చాలా నీరసంగా తయారయ్యింది. ఇప్పుడు ఈ ప్రపంచంలో మిథాలీకి కావలసిన వాళ్ళు కేవలం ముగ్గురే, మహేష్ ఇంకా తన ఇద్దరు పిల్లలు. మిథాలీ తనని తాను సముదాయించుకుంది. ఆ తర్వాత తన భర్త ఇంకా పిల్లల్ని చూసుకోవటంలో బిజీ అయిపోయింది. కాని బహుశా దేవుడే మిథాలీ జీవితంలో సంతోషాలు కొంతకాలమే రాసినట్టున్నాడు. మహేష్కి ఒక పెద్ద ప్రమాదం జరిగింది. దానితో అతను మంచాన పట్టాడు. తనని తాను, తన పిల్లల్ని ఎలా సముదాయించాలో మిథాలీకి అసలేమీ అర్థం కాలేదు. కొన్ని రోజుల్లోనే వాళ్ల ఇంట్లో తినడానికి ఏమీ లేకుండా పోయాయి. వాళ్ల దగ్గర మందులు కొనడానికి కూడా డబ్బులు లేవు. అలా ఒకరోజు మహేష్ కూడా ప్రాణాలు వదిలేశాడు. మహేష్ చనిపోయిన తరువాత మిథాలీ కష్టాల్లో కూరుకుపోయింది. ఇంట్లో సంపాదించేవాడు కేవలం మహేష్ ఒక్కడే. అతను చనిపోవడంతో ఇంటి ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా తయారయ్యింది. మిథాలీ ఎప్పుడూ పనిచెయ్యలేదు.
కాని ఇప్పుడు తన దగ్గర వేరే ఏ దారి లేదు.
నేను గనక ఇప్పుడు సంపాదించకపోతే నా పిల్లలిద్దరూ ఆకలితో అలమటిస్తారు. నేను సంపాదించి తీరాలి. కాని నేను ఎలా సంపాదించాలి? నాకొక్క పని కూడా సరిగ్గా రాదు. పైగా నేను ఏం చదువుకోలేదు కూడా.
మితాలి దాని గురించే ఆలోచిస్తూ ఉండిపోయింది. తను ఏం చెయ్యాలో తనకేమీ అర్థం కాకుండా పోయింది. హఠాత్తుగా తన దృష్టి ఇంట్లో ఉన్న జాడీల మీద పడింది.
పచ్చడి. హా, నేను పచ్చడి తయారు చేసి అమ్మగలను.
మితాలి పచ్చడి పెట్టటం మొదలుపెట్టింది. ఎప్పుడైతే తన పచ్చడి పని పూర్తయిందో మితాలి పచ్చడిని ఒక పెద్ద జాడీలో నింపేసింది. ఈ పచ్చడిని మితాలి బజారుకి తీసుకువెళ్ళింది. అక్కడ గట్టిగట్టిగా అరుస్తూ మితాలి పచ్చళ్లు అమ్మేసింది. ఎంతోమంది మితాలి దగ్గర పచ్చడి కొనుక్కున్నారు. సాయంత్రమైన తరువాత మితాలి తన మొదటి సంపాదనను చూసి చాలా సంతోషించింది. ఆ డబ్బుతో మితాలి ఇంకొన్ని మామిడికాయలు కొనింది. పైగా తన పిల్లలిద్దరి కోసం తినడానికి కొన్ని మిఠాయిలు కొనింది. తరువాత రోజు మితాలి మళ్లీ పచ్చడి పెట్టింది. మళ్లీ బజారుకి వెళ్లి పచ్చడి అమ్మేసింది. కొన్ని రోజుల్లోనే మితాలి పచ్చడి గురించి ఊరిలో అందరూ చర్చించుకోవడం మొదలుపెట్టారు. ఇక ఇప్పుడు మితాలి పచ్చడి కోసం జనం లైన్లు కట్టడం మొదలుపెట్టారు. మితాలి సంతోషంగా ఉంది, ఎందుకంటే తనకి అవసరాన్ని మించి డబ్బులు దక్కాయి. పైగా తన పిల్లలిద్దరి పాలన పోషణ చాలా చక్కగా సాగిపోయాయి. కొన్ని సంవత్సరాలలో మితాలి కొడుకులిద్దరూ పెద్దవాళ్లయ్యారు. ఇక ఇప్పుడు వాళ్ళిద్దరూ చదువుకోవడానికి పెద్ద స్కూల్కి వెళ్ళటం మొదలుపెట్టారు. మితాలి పచ్చడి చేసి చేసి ఒక పెద్ద ఇల్లు కట్టేసింది. ఇక ఇప్పుడు మితాలి బజారులో ఒక పెద్ద షాపు కూడా తెరిచింది. ఇప్పుడు తను పచ్చడితో పాటు ఇంకా చాలా పదార్థాలను అమ్మసాగింది. మితాలి తనకి సహాయం చేయటానికి ఎంతోమంది ఆడవాళ్లని పనిలో పెట్టుకుంది. దానితో గ్రామంలోని కూలి పని చేసుకునే పేదింటి ఆడవాళ్లకి పని దొరికింది. వాళ్ల జీవితాలు మంచిగా మారాయి. పైగా మితాలి 3 పువ్వులు 6 కాయలుగా అభివృద్ధి చెందుతోంది. మితాలి తన వ్యాపారాన్ని పెంచటం కోసం కొత్త టెక్నిక్లను ఉపయోగించడం మొదలుపెట్టింది. తన చిన్న వ్యాపారం ఇప్పుడు ఒక పెద్ద ఫ్యాక్టరీగా మారింది. ఇంకా బజారులోని తన చిన్న షాప్ ఇప్పుడొక 4 అంతస్తుల కంపెనీగా మారింది. మితాలి ఒక చదువురాని పేదింటి విధవరాలు. ఇప్పుడు తను పెద్ద కంపెనీకి యజమానురాలయ్యింది. ఇక ఇప్పుడు రిపోర్టర్ తనని అడిగినప్పుడు,
పచ్చడి చేస్తూ మీరు ఇంత పెద్ద కంపెనీని స్థాపించారు. మేడం, మీరు మాకు చెప్పగలరా మీకు ఈ ప్రేరణ ఎక్కడ లభించింది అని?
అవసరం. నేను సంపాదించాల్సిన అవసరం లేకపోతే నేను పచ్చడి చేసేదాన్ని కాదు, ఈ వ్యాపారము మొదలు పెట్టేదాన్ని కాదు.
మితాలి మేడం, మీరు చేసిన ఈ గొప్ప పనికి నేను మీకు సెల్యూట్ చేస్తున్నాను. నా శుభాశీస్సులు కూడా. మీ వ్యాపారం అతి త్వరలో అంతర్జాతీయ వ్యాపారం కావాలి. కాబట్టి మేడం, మీ కథ నుంచి మాకు తెలిసిన నీతి ఏంటంటే, విజయవంతం అవ్వటానికి నిరంతరం శ్రమిస్తూనే ఉండాలి.
హాయ్, నేనే షైనీ. మీరు నన్ను ఇలానే చూడాలనుకుంటే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అరే ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
Koo Koo TV.